Welcome back to JanuSilky Channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా అండి? మేము చాలా చాలా బాగున్నాము. ఈ సంక్రాంతికి మేము గోల్డ్ అయితే కొనాలని ఎప్పటి నుంచో ప్లానింగ్ ఉంది. కొంచెం పాతది గోల్డ్ ఉంటే అవి అమ్మేసేసి కొంచెం మనీ అయితే తీసుకొని మేమైతే షాప్కి, గోల్డ్ షాప్కి వెళ్ళాము. అక్కడే అందరూ ఇస్తే, మనము ఒక పెద్ద పెద్ద షాప్లలో ఇస్తే ఈ తరుగు ఇలాంటివన్నీ ఎక్కువ తీసేస్తారని చెప్పేసి మేము ఎక్కడైతే తీసుకున్నామో అక్కడే అమ్మేసేసి మేము మనీ తీసుకున్నాము. అలాగే మీరు గోల్డ్ కొనాలనుకుంటే ముందుగానే మీరు డిసైడ్ అవ్వండి. 24 క్యారెట్స్ కొనాలనుకుంటున్నారా, 22 క్యారెట్స్ కొనాలనుకుంటున్నారా, 18 క్యారెట్స్ కొనాలనుకుంటున్నారా అనేది. 24 అంటే గోల్డ్ ప్యూర్ ఉంటుందన్నమాట. ఇతర లోహాలు అనేది తక్కువ పర్సెంట్ కలిపింటారు. అలాగే 22 క్యారెట్స్ అంటే ఒక 90% గోల్డ్ ఉంటుంది. ఇంకా 10% అలా ఇతర లోహాలు అనేది మిక్స్ చేసి ఉంటారు. 18 క్యారెట్స్ అంటే 75% అలా గోల్డ్ ఉంటుంది. ఇంకా ఇతర లోహాలు అనేది 25% మిక్స్ చేసి ఉంటారనమాట. సో దాన్ని బట్టి మీరు ఏ 22నా 24 అనేది డిసైడ్ అవ్వండి. ఇంకా ఈ మనము చిన్న షాపుల్లో అయితే జిఎస్టీ అనేది పడదండి. ఇంకా మేకింగ్ ఛార్జెస్ కూడా తక్కువే ఉంటుంది. పెద్ద పెద్ద షాపుల్లో అయితే మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది, ప్లస్ సర్వీస్ ఛార్జెస్, GST ఇవన్నీ కూడా మనము కొనే వాళ్ళ మీదే పడిపోతుంది. సో దాన్ని బేస్ చేసుకొని కూడా మీరు తీసుకోండి. మేమైతే బ్యాంగిల్స్ ప్లస్ ఇంకా కొనాలనుకున్నాము. కాకపోతే మనీ అనేది సరిపోలేదు కాబట్టి అసలు 7300 అలా ఉందన్నమాట మేము వెళ్ళిన రోజు. ఇంకా మేకింగ్ ఛార్జెస్ ప్లస్ GST అంతా యాడ్ అయినా అనుకో, టోటల్గా ఒక 1 గ్రామ్కే 8300 అలా అవుతుందన్నమాట. 1000 ఎక్స్ట్రా అనమాట. సో దాన్ని బట్టి మీరు కూడా గోల్డ్ కొనే ఎన్ని గ్రాములు కొనాలనుకుంటున్నారో అమౌంట్ ముందే మీరు క్యాలిక్యులేషన్ చేసుకొని కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ తీసుకొని వెళ్తేనే బెటర్ అనమాట. సో దీన్ని బట్టి కూడా మనము కొన్ని కొన్ని షాపుల్లో అయితే మోసం కూడా జరగచ్చు అనమాట. సో ఇది మనం ఒకసారి కదా కొంటాము, దాన్ని బట్టి మీరు ఇవన్నీ కూడా చూసుకొని కొనండి. మేమైతే బ్యాంగిల్స్ అవి సెలెక్ట్ చేసేసుకున్నాము. ఇంకా వేరే కొనాలనుకొని ఈ పాపిటి బిళ్ళ ఇవన్నీ కూడా ట్రై చేసాము. సో ఇదైతే ఓకే.
ఓకే అని చూస్తున్నాం అనమాట. అన్నీ ట్రై చేసాము. బ్యాంగిల్స్ ప్లస్ పాపిడి బిళ్ళలు కొన్ని కొన్ని చూసాము. నాకు వీడియో తీయడానికి టైం లేదు. సో ఇంకా వెండివి అవన్నీ కొనాలనుకుంటే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలి అన్నారు. సో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసేసి చిన్నపిల్లల బ్రాస్లెట్స్ అవి ట్రై చేసాము, అడిగామన్నమాట. అక్కడ లేవు చిన్నపిల్లలకంటే, ఇంకా పెద్దవాళ్ళకు ఉన్నాయి అంటే నాకు ఒక మా అత్తమ్మ ఒక బ్రాస్లెట్ తీసేసింది. అలాగే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసి ఇంకా చంద్రహారం టైప్ ఉన్నాయి అంటే అవి చూపించారు. ఇంకా బిల్ చేసి అప్పటికి 3 ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా మేము లంచ్ కూడా చేయలేదన్నమాట ఆ టైంకి. సో బిల్ పేమెంట్ చేసి మళ్ళీ వెళ్ళే దారిలోనే లెమన్ రైస్ తినేసి మేము మళ్ళీ షాపింగ్కి వెళ్ళి మళ్ళీ తర్వాత ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching అండి. అన్నట్టు మేము తీసుకున్న బ్యాంగిల్స్ ప్లస్ బ్రాస్లెట్స్ ఇవేనండి. బాగున్నాయి మా అత్తమ్మకి బ్యాంగిల్స్, నాకు వెండి బ్రాస్లెట్ ఇలా. Thank you.